హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటారని అనుకుంటున్నాను. ఏంటక్క స్టోరీ కాకుండా ఏదేదో చెప్తున్నావు అనుకుంటున్నారా? చెప్తాను, స్టోరీ కూడా చెప్తాను. కానీ స్టోరీతో పాటు ఈరోజైతే మేము ఒక కొత్త వీడియో అప్లోడ్ చేసాం. ఏంటంటే బామ్మ భారతం అని ఒక సిరీస్ అలా స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాము. దీంతో పాటు అది కూడా చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్ అండి. స్టోరీస్తో పాటు వాటిని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా స్టోరీ విషయానికి వస్తే రావణలంకలో సీతా స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రామ్ మహాలక్ష్మిని తీసుకొచ్చిన తర్వాత గుడి దగ్గర నీలాంబరి భూపతి శవం దగ్గర కూర్చొని గగ్గోలు పెడుతూ ఏడుస్తుంది. పులి లాంటి మా అన్నయ్యని ఆ రాక్షసి చంపేసింది, అది జీవితంలో బాగుపడదు, జీవితాంతం దానికి సంతోషం అనేది ఉండదు అని అంటూ మహాలక్ష్మిని శాపనార్థాలు పెడుతూ తిడుతూ ఉంటే శంకర్ నీలాంబరిని కొట్టి ఇంకొక మాట మహాలక్ష్మి గురించి మాట్లాడవంటే ఊరుకొని చెప్తున్నా, ఆడపిల్లని కూడా చూడకుండా నువ్వు మీ అన్న దాన్ని ఎన్ని కష్టాలు పెట్టారో నా కల్లారా చూశాను. ఆడపిల్ల కన్నీరు ఏ ఇంటికి మంచిది కాదు, దాని ఉసురే మీ అన్న ప్రాణం తీసింది. మహాలక్ష్మి ఇంటికి వస్తే అదృష్టం పడుతుంది అని నమ్మాడు. అలాంటి అదృష్టాన్ని గొప్పగా సంతోషంగా చూసుకోవాల్సింది పోయి దాన్ని నరకయాతన పెట్టాడు. అందుకే దాని కన్నీటి ఉసురు మీ అన్నకి శాపంగా మారి ఆయన ప్రాణాలు తీసేసింది. అలాంటి పరిస్థితిని నువ్వు తీసుకొచ్చుకోకు, ఇక నుండైనా బుద్ధిగా నడుచుకో, లేదంటే నీకు కూడా మీ అన్నకి పట్టిన గతే పడుతుంది అని అంటాడు. నీలాంబరి నలుగురిలో భర్త తనని అది మొదటిసారిగా కొట్టడంతో మౌనంగా ఊరుకుంటుంది. వికాస్ అక్కడ పోలీసుల సహాయంతో భూపతి డెడ్ బాడీ పోస్ట్ మార్టం చేయించిన తర్వాత యుగేందర్కి శవాన్ని అప్పగిస్తాడు. యుగేందర్ తల్లికి తండ్రికి తలకొరివి పెడతాడు. భూపతి మూర్ఖత్వం, అధికారం, అహంకారంతో చావును కొని తెచ్చుకుంటే చివరి క్షణంలో అతని కోసం కనీసం ఏడ్చేవాళ్ళు నలుగురు కూడా లేని దారుణమైన చావు చేస్తే భవానీ కన్నబిడ్డ కన్నా ఎక్కువగా మహాలక్ష్మిని పెంచి పెద్ద చేసి ప్రేమానురాగాలను పంచి ఊరందరితో గొప్ప తల్లి అని అనిపించుకుంటుంది. వికాస్కి శంకర్ని చూసినప్పటి నుంచి అతనికి శంకర్ని ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. కానీ ఎక్కడా అనేది ఎంతకీ గుర్తుకురాదు. జరిగింది తెలుసుకొని సుమతి ఉమామహేశ్వర్లు రామాపురం వస్తారు. సుమతి మహాలక్ష్మిని చూసి దగ్గరికి తీసుకుని కన్నీరు పెట్టుకుంటుంది. అచ్చంగా తన అన్న పోలికలతో ఉన్న మహాలక్ష్మిని చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని, ఎన్నేళ్ళుగా ఎదురు చూస్తున్నామే నీకోసం, మా అన్నయ్యకిచ్చిన మాట నెరవేర్చడానికి ఇన్నేళ్ల సమయం పట్టింది. ఈరోజు నిజంగా మీ అమ్మా నాన్నల ఆత్మలకు శాంతి కలుగుతుంది. ఎందుకంటే ఆ రావణాసురుడిని నీ చేతులతోనే చంపావు కదా.
మీ నాన్నని వాడు దారుణంగా చంపాడు. మీ నాన్న చనిపోతూ నీ గురించి ఎంత క్షోభపడ్డాడో, వాడు నిన్ను తీసుకొని వెళ్తుంటే మీ అమ్మ ఎంతలా ఏడ్చిందో, ఎంత బాధపడిందో నాకు తెలుసు. ఆ బాధలోనే మీ అమ్మ కూడా చనిపోయింది. కానీ అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. మమ్మల్ని క్షమించు జానకి, నీకోసం రావడానికి ఇన్నేళ్లు పట్టాయి మాకు అని కన్నీరు పెట్టుకుంటుంది. జానకి ఆమె కన్నీరు తుడిచి, దేనికైనా సమయం రావాలి కదా, ఆ సమయం వచ్చినప్పుడు అన్నీ వాటంతటవే జరిగిపోతాయి, మన ప్రమేయం లేకుండానే అని సుమతితో అంటుంది. కుందనపు బొమ్మలా ఉన్న మహాలక్ష్మిని చూసి సుమతి మురిసిపోతుంది. వికాస్ వచ్చి, రామ్ చట్టరీత్యా మహాలక్ష్మి చేసింది నేరం కాబట్టి ఆమెను అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్తాడు. ఆ విషయం ముందుగానే ఊహించిన రామ్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. సుమతి, తను చేసింది నేరం ఎలా అవుతుంది? ఆ భూపతి ఎలాంటి వాడో ఈ ఊరు వాళ్ళని అడగండి. అతను ఎన్ని దుర్మార్గాలు చేశాడో ప్రత్యక్ష సాక్ష్యాన్ని నేను. అలాంటి వాడిని చంపితే అరెస్ట్ చేస్తారా అని అడుగుతుంది అమాయకంగా. రామ్, అమ్మ వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా అమ్మా అని మహాలక్ష్మితో, నువ్వేం భయపడకు జాను, నీకేం కానివ్వను, మంచి లాయర్ని పెట్టి నీకు శిక్ష పడకుండా బయటికి వచ్చేలా చేస్తాను అని అంటాడు. మహాలక్ష్మి విరక్తిగా నవ్వి, శిక్ష పడకుండా ఎలా ఉంటుంది? ఒక మనిషిని చంపడం నేరమే కదా. భవానీ అమ్మ కూడా నా వల్లనే చనిపోయింది. అమ్మ నన్ను ఇంటి నుండి పంపించేయాలని ఇంత పెద్ద నిర్ణయం తీసుకోకపోతే ఈ పాటికి అమ్మ బ్రతికే ఉండేది అని కన్నీరు పెట్టుకుంటుంది. సుమతి, ఏడవకు జానకి, భవానీ గారు అంత పెద్ద నిర్ణయం తీసుకోకపోతే నువ్వు మా దగ్గరికి ఎలా వచ్చేదానివి జానకి? మీ నాన్న కోరిక ఎలా నెరవేరుతుంది చెప్పు. నా రామ్ తన మామయ్యకి ఇచ్చిన మాట ఎలా తీరుతుంది? ఆవిడ తన ప్రాణాన్ని పణంగా పెట్టి నీకు స్వేచ్ఛ కల్పించారు అని అంటూ బాధపడుతుంది. వికాస్ జానకిని అరెస్ట్ చేసి హైదరాబాద్కి తీసుకుని పోతాడు. అతనితో పాటే అందరూ వెళ్ళిపోతారు. కోర్టులో మహాలక్ష్మి ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా కూడా ఆమె చేసింది చట్టపరంగా నేరమే కాబట్టి ఆమెకి 3 ఏళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది. అలాగే కేశవరాజు తను చేసిన తప్పులన్నీ కోర్టులో ఒప్పుకుంటాడు కాబట్టి అతనికి కోర్టు 10 ఏళ్ళు జైలు శిక్ష విధిస్తుంది. భూపతి చనిపోయిన తర్వాత ఆ ఊరు చాలా ప్రశాంతంగా ఉంది. యుగేందర్ కొన్ని రోజులు శిశిరతో పాటు రామాపురంలోనే ఉంటాడు. ఒకరోజు గరుడాద్రి ఇంటికి వచ్చి, చూడు బాబు, భూపతి నా భక్తుడు. అతను చనిపోవడానికి ప్రధాన కారణం ఆ పిల్ల మహాలక్ష్మినే. ఆ పిల్ల ఎప్పుడైతే ఇంటి గడప దాటిందో అప్పుడే భూపతి కోసం మృత్యుదేవత ఎదురు చూస్తూ ఉంది. ఆ మృత్యుదేవత ఆ పిల్ల రూపంలోనే మీ నాన్న చావుకి కారణమైంది అని చెప్తూ ఉంటే కోపం ఆపుకోలేని యుగేందర్ గరుడాద్రిని లాగిపెట్టి చెంప పగిలేలా కొడతాడు.
గరుడాద్రి సోఫాలో కూర్చున్న వాడల్లా సోఫాతో సహా కింద పడతాడు. యుగేందర్ అతడిని పైకి లేపి, రే అసలు కథ మొదలైంది నీ దగ్గరే కదా, నీలాంటి వాళ్ళు చెప్పే పిచ్చి పిచ్చి మాటలు నమ్మి మా నాన్న లాంటి వాళ్ళు మూర్ఖంగా తయారవుతున్నారు. జనాలు గుడిలో ఉన్న దేవుడిని నమ్మడం మానేసి నీలాంటి వాళ్ళని నమ్మబట్టే మీ ఆటలు ఇలా సాగుతున్నాయి. కన్న తల్లిదండ్రులను చంపి ఒక పసిబిడ్డను తీసుకురావడం సరైనదేనా? అలా చేయమని ఏ పుస్తకాల్లో రాసుంది? ఆడపిల్లను బయట ప్రపంచానికి కనిపించకుండా ఇంట్లోనే బంధించడం సరైందా చెప్పు? ఇది ఏ పురాణాలలో రాసి ఉంది? ఒరేయ్, పుట్టగానే ఆ దేవుడు నుదుటి మీద ఎవరు తలరాత వాళ్ళకి రాస్తాడు. కానీ నీలాంటి వాళ్ళు వచ్చి ఈ జనాలని జాతకాలు, దోషాలు, పరిహారాలు ఇలాంటివి చెప్పి జనాల బలహీనతతో ఆడుకుంటున్నారు. ఇంకా ఎంతకాలం ఇలా చేస్తారు? అంతేలే, మా నాన్న లాంటి వాళ్ళు నమ్ముతూ ఉన్నంత కాలం మీరు ఇలా చేస్తూనే ఉంటారు, మీలాంటి వాళ్ళు తయారవుతూనే ఉంటారు. ముందుగా మిమ్మల్ని కదా జైల్లో పడేయాల్సింది. నువ్వు చెప్పిన మాటల వల్ల ఒక ఆడపిల్ల తన బాల్యాన్ని కోల్పోయింది. ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చుంది. మా అమ్మ ఈ లోకం నుండి వెళ్ళిపోయింది. నా చెల్లెలు బ్రతికుంటే ఈ పాటికి మహాలక్ష్మి అంతా ఉండేదేమో. దాన్ని కూడా నువ్వు చెప్పావనే మా నాన్న పురిట్లోనే చంపేశాడు. మీలాంటి వాళ్లకు బ్రతికుండే హక్కు లేదు. ఇలాగే వదిలేస్తే ఇంకెంతమంది ప్రాణాలు తీసేలా చేస్తారో ఏమో అని అంటూ గరుడాద్రిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే అక్కడున్న ఒక్కరు కూడా అతనికి అడ్డు చెప్పరు. యుగేందర్ని మొదటిసారి అంత కోపంగా చూసి నీలాంబరి దడుచుకుంటుంది. యుగేందర్ తన మనసులో ఉన్న బాధ మొత్తం బయటికి కక్కేస్తాడు. తన కోపం తీరేదాకా గరుడాద్రిని కొడుతూనే ఉంటాడు. ఇక చివరికి అతడు చనిపోతాడేమో అన్న పరిస్థితుల్లో శిశిర వెళ్ళి యుగేందర్ని అడ్డుకుంటుంది. ఆగు యుగేందర్, వాడు చనిపోతే మహాలక్ష్మితో పాటు నువ్వు కూడా వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాళ్ళని చంపితే వాళ్ళు చేసిన పాపం తీరిపోదు. వాళ్ళకి శిక్ష ఈ లోకంలోనే పడాలి. వీడిని తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగించాలి అని చెప్తుంది. గరుడాద్రి చేసిన పాపానికి అతడికి కోర్టు జీవిత ఖైదీగా శిక్ష వేస్తుంది. నీలాంబరి శంకర్లు రామాపురంలోనే ఉంటారు. శంకర్ భూపతి వ్యాపారాలన్నీ, పొలాలన్నీ చూసుకుంటూ ఉంటాడు. నీలాంబరి కూడా తను ఏం చేసినా అండగా నిలబడే అన్నలిద్దరూ లేకపోవడంతో నీలాంబరికి ఇప్పుడు శంకర్ మాత్రమే దిక్కు అయ్యాడు. అందుకే అతను చెప్పినట్లు వింటూ అణిగి మణిగి ఉంటుంది. రమ్య హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. లీలా, జీవ కూడా హైదరాబాద్కి వెళ్తారు. లీలా రమ్యని ఎవరూ లేని దానిలో హాస్టల్లో ఉండటానికి ఒప్పుకోదు. పైగా ఇప్పుడు కేశవరాజు కూడా ఇంట్లో లేకపోవడంతో తామిద్దరే ఉంటారు కాబట్టి రమ్యను కూడా వచ్చేయమని బలవంతం చేస్తుంది. దాంతో రమ్య లీలా జీవాలతో పాటు కలిసి ఉంటుంది. రామ్ ఎప్పుడెప్పుడు 3 ఏళ్ళు పూర్తయిపోతాయా, ఎప్పుడెప్పుడు మహాలక్ష్మిని ఆ జైలు నుండి బయటకు వస్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటాడు. మహాలక్ష్మిని చూడడానికి రామ్ వెళ్ళినప్పుడు అతను బాధపడుతూ ఉంటే, బాధపడకు బావా, ఇన్నాళ్ళు రామాపురంలోని ఆ రావణలంకలో బందీగా ఉన్నాను, ఇప్పుడు ఈ జైలులో ఉన్నాను, అక్కడికన్నా ఇక్కడ ప్రశాంతంగానే ఉందిలే బావా, అయినా 3 ఏళ్లే కదా, ఎంతలో అయిపోతాయి చెప్పు అని అంటూ మహాలక్ష్మినే రామ్కి ధైర్యం చెప్తుంది.
మహాలక్ష్మి జైల్లో ఉన్న మనుషులు, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు చేసిన నేరాలు వింటూ ఉంటే ఆమెలో ఆమెకే తెలియని ఒక పరిపక్వత వచ్చి చేరుతుంది. వాళ్ళందరి మధ్యలోనే ఆమెకు నిజమైన జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఇంతకు ముందులా మహాలక్ష్మి ఎవరికి దేనికి భయపడడం లేదు. అందరితో నవ్వుతూ మాట్లాడడం, అందరితో కలిసిపోవడం అలవాటు చేసుకుంటుంది. ఇక అక్కడ రమ్య ఒకరోజు కాలేజ్ నుండి తన ఫ్రెండ్తో పాటు కాఫీ షాప్కి వెళ్తుంది. అక్కడ కాఫీ షాప్లో ఆమె ఫ్రెండ్స్తో ఉండగా వికాస్ రమ్య దగ్గరకు వచ్చి హాయ్ అని పలకరిస్తాడు. రమ్య వికాస్ని చూసి హాయ్ సార్, మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. వికాస్ ఒక కేస్ పని మీద వచ్చాను అని అంటాడు. రమ్య అదేంటి కేస్ పని మీద కాఫీ షాప్కి వస్తారా అని అడుగుతుంది. వికాస్ ఒక్క కాఫీ షాప్కి ఏం కర్మ, శ్మశానానికైనా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, మా డ్యూటీ అదే కదా అని నవ్వుతాడు. రమ్య కూడా నవ్వుతుంది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. రమ్య జీవాని కాపాడినందుకు అలాగే మహాలక్ష్మి విషయంలో వికాస్ చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్తుంది. వికాస్ రేపు సండే కదా, నువ్వు ఫ్రీగా ఉంటే కలుద్దామా అని అడుగుతాడు. వికాస్ అలా అడిగేసరికి రమ్య ఆశ్చర్యపోతుంది. వికాస్ రమ్య అలా ఇద్దరు అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. వికాస్ మాటల్లో తనంటే వికాస్కి ఇష్టమని రమ్యకి అర్థమవుతుంది. జీవ లీలాలు గుడికి వెళ్ళొస్తుండగా తమ కారు పాడైపోతుంది. జీవ క్యాబ్ బుక్ చేస్తుంది. 5 నిమిషాల్లో క్యాబ్ వాళ్ళ ఎదురుగా వచ్చి ఆగుతుంది. లీలా జీవ అందులో ఎక్కి కూర్చుంటారు. జీవ కారు నడుపుతున్న డ్రైవర్ని చూసి ఆశ్చర్యపోయి గోపాల్ గారు మీరా అని అంటుంది. గోపాల్ నవ్వి ఎలా ఉన్నారండి అని అడుగుతాడు. లీలాకి జీవ అతన్ని పరిచయం చేస్తుంది. తనని రౌడీల బారి నుండి గోపాల్ కాపాడి తీసుకువచ్చాడు అని చెప్తుంది. గోపాల్ నేను ఒక్కడినే కాదులేండి, నాతో పాటు వికాస్ కూడా ఉన్నారు కదా, మీరు చెప్తుంది చూస్తుంటే మొత్తం నేనే చేశాను అన్నట్టుగా చెప్తున్నారు అని నవ్వుతాడు. లీలా మీ ఇద్దరిలో ఎవరు లేకపోయినా నా కూతురు ఈరోజు నాతో పాటు ఉండేది కాదు, మేము ఈరోజు సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం మీరే అని చెప్తుంది. గోపాల్ ఊరికే నవ్వి ఊరుకుంటాడు. లీలాకి గోపాల్ మీద అభిమానం ఏర్పడుతుంది. ఇంటికి వెళ్ళగానే గోపాల్ని కూడా ఇంటి లోపలికి ఆహ్వానించి మర్యాదలు చేస్తుంది. జీవా కూడా గోపాల్తో సన్నిహితంగా ఉంటుంది. రవలికి తమ ఊర్లోనే తెలిసిన అబ్బాయితో పెళ్లి చేయాలని శంకర్ నిశ్చయిస్తాడు. హైదరాబాద్లో ఉన్న తమ బంధువులను పిలవడానికి శంకర్, నీలాంబరి రవలిని కూడా తీసుకుని వస్తారు. ముగ్గురు లీల ఇంట్లో మకాం వేస్తారు. నీలాంబరి ఇంతకుముందు లాగా లీలాని ఏదో ఒకటి అంటూ బాధ పెట్టడం లేదు. ఆమెతో మంచిగా ఉండే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే శంకర్ ఊరికి రాబోయే ముందే ఆమెకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఎవరితోనైనా ఒక్క మాటైనా తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అని గట్టిగా చెప్పడంతో నీలాంబరి కుక్కిన పేనులా ఉంటుంది.
శంకర్ రమ్యని నీలాంబర్ని తీసుకుని ఉమామహేశ్వర్ సుమతిలను పెళ్లికి పిలవడానికి వెళ్తాడు. అక్కడి నుండి రవలికి పెళ్లికి కావాల్సిన బట్టలు నగలు తీసుకోవడానికి బజార్కి వెళ్తారు. లీల, జీవ అటు నుంచి అటు షాపింగ్ మాల్కి వస్తారు. అందరూ కలిసి షాపింగ్ చేస్తుంటారు. షాపింగ్ పూర్తయిన తర్వాత బయలుదేరే ముందు చూస్తే రవలి కనిపించదు. అందరూ కంగారుగా రవలి కోసం వెతుకుతూ ఉంటారు. ఆమె ఎక్కడికి వెళ్ళిందో చెప్పకుండా అని రవలి మీద అందరికీ కోపం వస్తుంది. అసలే రవలికి లోకజ్ఞానం తక్కువ. దాంతో ఎక్కడికి వెళ్తుందో, ఏ ప్రమాదం కొని తెచ్చుకుంటుందో అని అందరూ భయపడతారు. సరిగ్గా అప్పుడే మధ్య వయసు ఉన్న ఒక ఆవిడ రవలి చేతిని పట్టుకుని ఆమెను తీసుకొస్తూ కనబడుతుంది. రవలి తల్లిదండ్రులను చూడగానే పిన్నిగారు అదిగో మా వాళ్ళు, మా అమ్మ నాన్న, మా చెల్లెలు అని చూపిస్తుంది. ఆవిడ రవలి చూపించిన వైపుకు చూసి బొమ్మలా అలాగే నిలబడుతుంది. రవలి తల్లిదండ్రుల దగ్గరకు రాగానే నీలాంబరి ఆమెను అరుస్తుంది. చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావే? ఇదేమన్నా మన పల్లెటూరు రామాపురం అనుకున్నావా ఏంటి? ఇంత పెద్ద సిటీలో నువ్వు ఇలా చెప్పకుండా వెళ్ళిపోతే నేను ఎక్కడని వెతకను? ఒక్క క్షణం ఎంత భయం వేసిందో తెలుసా? గుండె ఆగిపోయినంత పని అయ్యింది అని అంటూ రవలిని అరుస్తుంటే లీల అడ్డుకుంటుంది. పోనీలే వదిన, కనిపించింది కదా, పాపం చిన్నపిల్ల, దానికి తెలియక వెళ్ళిందిలే అని అంటుంది. రవలి ఏడుస్తూ, నేనేమీ కావాలని వెళ్ళలేదు, అక్కడ మంచి లంగా ఓణి కనబడితే చూడడానికి అటువైపు వెళ్ళాను, అలా చూస్తూ అటు అటు వెళ్ళిపోయాను, కానీ మీరే నాకు కనిపించలేదు. భయంతో దిక్కులు చూస్తుంటే అప్పుడు ఆ పిన్ని గారు నన్ను తీసుకొని వచ్చారు అని అంటూ రవలి తనని తీసుకొచ్చిన ఆవిడ వైపు చూపిస్తుంది. అందరూ అటువైపుగా చూస్తారు. ఆవిడ శంకర్ని చూస్తూనే అన్నయ్య అని అంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. శంకర్ కూడా కావేరి అని అంటూ ఆమె దగ్గరకు వచ్చి నువ్వు కావేరినే కదా అని అడుగుతాడు. అవునన్నయ్య, నేను కావేరినే అని చెప్తుంది. శంకర్ కావేరిని అపురూపంగా ప్రేమగా చూస్తూ, నీకేం కాలేదు కదా తల్లి, ఆ రోజు భూపతి నిన్ను పొడిచాడు కదా, అప్పుడు నీకు ఏమీ కాలేదా? నేను ఇంకా నీకు ఏమైనా అయ్యిందేమో అని ఇన్నాళ్ళు బాధపడుతూనే ఉన్నాను, నీ గురించి కళ్ళనీళ్ళు పెట్టుకొని రోజంటూ లేదు తెలుసా అని బాధగా అంటాడు. కావేరి, నిజమే అన్నయ్య, ఆ రోజు భూపతి నిన్ను తీసుకువెళ్ళగానే అమ్మా నాన్న నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నాకు వెంటనే వైద్యం అందడంతో బ్రతికిపోయాను అన్నయ్య, ఇదిగో ఇలా నీ ముందు నిలబడ్డాను. అప్పుడు నాకేం కాలేదు, కానీ అమ్మా నాన్న మాత్రం ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఆ భూపతి బలవంతంగా తీసుకుని వెళ్ళాడనే బాధతోనే వాళ్ళు చనిపోయారు అని చెప్తుంది బాధపడుతూ. అది వినగానే శంకర్కి కన్నీళ్ళు ఆగవు. ఆ రాక్షసుడి వల్ల మన ఇద్దరి జీవితాల్లోనే కాదు తల్లి, ఇంకా ఎంతోమంది జీవితాలు కూడా బలి తీసుకున్నాడు. అలాంటి వాడికి ఆ దేవుడు ఇన్నాళ్ళకి శిక్ష వేశాడు. అందుకే ఆ అమ్మవారే మా మహాలక్ష్మి రూపంలో వచ్చి ఆ రాక్షసుడిని అంతం చేసింది అని చెప్తాడు. కావేరి, తెలుసు అన్నయ్య, భూపతి చనిపోయాడనే తెలుసు. ఆ కేసుని నా కొడుకే ఇన్వెస్టిగేషన్ చేశాడు. అలాగే ఆ భూపతి తమ్ముడు కేశవరాజును కూడా నా కొడుకే జైలుకి పంపించాడు అని గర్వంగా చెప్తుంది.
అది విన్న శంకర్ ఆశ్చర్యంగా, నీ కొడుకా, ఎవరు కావేరి అని అడుగుతాడు. అప్పుడే వికాస్ తన షాపింగ్ పూర్తి చేసుకొని తల్లిని వెతుక్కుంటూ అటువైపుగా వస్తాడు. కావేరి వికాస్ని చూపిస్తూ నా కొడుకన్నయ్య వికాస్ చంద్ర అని ఆనందంగా చెప్తుంది. శంకర్, ఏంటి ఈ బాబు నీ కొడుకా, అంటే నా మేనల్లుడు అని సంతోషంగా అంటాడు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.